నిజంగా మీకు పాదాభివందనాలండి.
Love you, love
ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ నేను మీ దగ్గరికే వచ్చాను. ఎందుకనో మరి అన్నది నాకు ఇప్పుడే అర్థమైంది. మిడిమిడి జ్ఞానం కాస్త చాలా అపూర్వమైన జ్ఞానం ఇస్తున్నారు మేడం అసలు. నిజంగా మాటల్లో అయితే చెప్పలేనండి.
సాయి లక్ష్మి, ఈసారి మనం ఏమనుకుందాం అంటే, మా డిజైర్ ఫోర్సెస్ చేసుకుంటున్నాయి ఇవి.
తర్వాత అమ్మ.
డిజైర్ ఫోర్సెస్ ఐబ్రోస్ తెప్పించుకుంటున్నాయి, డిజైర్ ఫోర్సెస్ చీరలు తెచ్చుకున్నాయి. ఆ లాంగ్వేజ్ యూజ్ చేయండి.
అంతే.
ఎందుకంటే మీరు దేని మీద వర్క్ చేస్తున్నారో అదే మాట్లాడుకుందాం అంతే. ఓకే, బాగుంటుంది. మీ చీరలు డిజైర్ ఫోర్సెస్
మా డిజైర్ ఫోర్సెస్ నాకు ఎక్కువ మంది స్టూడెంట్స్ ని, ఫేషియల్స్ కి, డైమండ్ ఫేషియల్స్ కి వచ్చే కస్టమర్స్ ని పంపిస్తుంది.
అంతే.
ఇంకొక డౌట్ ఏంటంటే మ్యామ్, ఎప్పుడు మనం అట్లా అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటే క్లీనింగ్ అవసరం లేదంటారా, లేకపోతే ప్యారలల్ గా you have to have both అంటారా?
ఇక్కడ ఎలా ఉంటుందంటే ఇప్పుడు
I'm sorry, please forgive me. Thank you, I love you madam.
Love you so much Srilakshmi గారు. ఎలా ఉన్నారు? సాయి లక్ష్మి, సారీ.
Sai Lakshmi.
అదే చెప్తానండి, మళ్ళీ శ్రీలక్ష్మి మంచి.
నా పేరు మీరు, మీ పేరు అంటే మీ నోటితో పలికితే ఎన్నో జన్మల పుణ్యం మేడం.
కాదు, ఎందుకు నేను అలా అంటున్నానో తెలియదు. శ్రీలక్ష్మి శ్రీలక్ష్మి అని వస్తుంది. తదాస్తు అయ్యా, శ్రీగానే ఉండాలి. యా, చెప్తలే.
మేడం ఇదిగోండి షాపింగ్ శారీస్.
Excellent.
మహాలక్ష్ములకు కావాల్సినవి ఏంటి? చీరలే కదా.
వా, oh my God, why not, అన్ని కలర్స్. మహాలక్ష్మి కావాల్సిన చీరలే, correct. Oh my God, such a beautiful colour.
అన్ని హైదరాబాద్ వెళ్ళి షాపింగ్ చేశా.
Look at that. బాబా, అందమైన అమ్మాయికి మంచి చీర కడితే ఎలా ఉంటుంది? ప్రపంచ కళ్ళన్నీ అక్కడే ఉంటాయి కదా.
ఈ 3 డేస్ నుంచి అసలు క్లినిక్ లో అయితే ఖాళీ లేదు మేడం. ఐబ్రోస్ కి ఫ్లోటింగ్ అలా వస్తూనే ఉంది. మార్నింగ్ 10కి నుంచున్నాను నేను. మీ క్లాస్ కూడా కెమెరా ఆన్ చేసి కొంచెం సౌండ్ తగ్గించుకుని వింటూనే చేశాను. ఈ బాలా త్రిపుర సుందరి అని మీరు ఎప్పుడైతే చెప్పారో ప్రతి మనిషిలోనూ లక్ష్మీనారాయణుడు ఉన్నాడు అని, ఆ కోపం వచ్చే వ్యక్తుల్ని చూసినప్పుడు కూడా వాళ్ళు కూడా దేవుడే కదా, ఇంకెందుకు కోపం అని అనిపించేలాగా అయ్యింది మేడం.
I know. I
అసలు ఈ 2 డేస్ అదే ఫాలో చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి చేస్తున్నప్పుడు నేనే అమ్మవారి స్వరూపం అయితే వాళ్ళు కూడా అదే కదా,
I know. I know.
Universe లో ఉన్న అందరము అదే కదా అనే విషయాన్ని అయితే నేర్చుకున్నాను మేడం. అసలు సబ్జెక్ట్ అయితే ఎక్సలెంట్ ఉంది మేడం. అసలు నిజంగా మీకు పాదాభివందనాలండి.
Love you, love
ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ నేను మీ దగ్గరికే వచ్చాను. ఎందుకనో మరి అన్నది నాకు ఇప్పుడే అర్థమైంది. మిడిమిడి జ్ఞానం కాస్త చాలా అపూర్వమైన జ్ఞానం ఇస్తున్నారు మేడం. అసలు నిజంగా మాటల్లో అయితే చెప్పలేనండి.
సాయి లక్ష్మి, ఈసారి మనం ఏమనుకుందాం అంటే, మా డిజైర్ ఫోర్సెస్ చేసుకుంటున్నాయి ఇవి.
తర్వాత అమ్మ.
డిజైర్ ఫోర్సెస్ ఐబ్రోస్ తెప్పించుకుంటున్నాయి. డిజైర్ ఫోర్సెస్ చీరలు తెచ్చుకున్నాయి. ఆ లాంగ్వేజ్ యూజ్ చేద్దాం. ఎందుకంటే మీరు దేని మీద వర్క్ చేస్తున్నారో అదే మాట్లాడుకుందాం అంతే. ఓకే. బావుంటుంది. మీ చీరలన్నీ డిజైర్ ఫోర్సెస్.
మా డిజైర్ ఫోర్సెస్ నాకు ఎక్కువ మంది స్టూడెంట్స్ ని, facials కి, డైమండ్ ఫేషియల్స్ కి వచ్చే కస్టమర్స్ ని పంపిస్తుంది.
It's అంతే. మీరు మీ డిజైర్స్ అన్ని బాక్స్‌లో రాసుకున్నారా? వేసేసుకున్నారా? అవి చేయండి, మర్చిపోవద్దు.
రాసుకున్నాను మేడం.
అండ్ మీ నిన్న వర్క్ ఏం చెప్పాను?
రాసుకున్నాను.
అబ్జర్వ్. మీ కోపం, భయాన్ని అబ్జర్వ్ చేయండి. Become the Sadashiva. Lakshmi గారు చెప్పేసేయండి.
I'm sorry, please forgive me. Thank you, love you Tripura Bhairavi అమ్మ తల్లి.
Look at that.
Jagan.
Amazing కదిలిచ్చేస్తారు.
Thank you అమ్మా.
హ్మ్. హ్మ్.
ఈసారి క్లాసెస్ అసలు అమేజింగ్ గా ఉన్నాయమ్మా. అసలు
హ్మ్. హ్మ్.
సౌందర్య లహరి, దేవి భాగవతం అంతా ఇక్కడికే వచ్చేసింది. అమ్మవారు మీరే అమ్మా.
ఆ!
మాకు దేవుడు మీ రూపంలో మిమ్మల్ని ఇచ్చాడు మాకు. అమ్మా, నాకు ఒక హెల్ప్ కావాలమ్మా. మా పాపకి 6th month అమ్మా, 6th month ఇప్పుడే ఒక 10 మినిట్స్ క్రితం 6th month పెట్టి 10 డేస్ అవుతుంది.
అడగండి. హ్మ్. ఆ!
ఇప్పుడు అమ్మాయికి లైట్ గా పెయిన్ గా ఉందంట, కడుపు నొప్పి వస్తుంది, డేట్ నొప్పి లాగా ఉంది నాకు అని చెప్పి ఇప్పుడే ఫోన్ చేసింది.
ఏ ఏ
మామూలుగా మనీ క్లాస్ లో ఉన్నారు వాళ్ళు కూడా. నిన్న సారా హరి అని ఇద్దరు కపుల్ కూర్చున్నారు కదా, వాళ్ళిద్దరు మా కూతురు అల్లుడు మా.
ఆ! ఆ! కూర్చున్నారు. ఆ! ఆ! హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు షేర్ చేస్తే క్లాస్కి వచ్చున్నాను.
ఓకే. ఓకే.
మనీ క్లాస్ మాత్రం వాళ్ళు షేర్ చేస్తారు, మిగతా నేను తీసుకున్నా 2 క్లాసెస్. ఇప్పుడు అమ్మాయికి పెయిన్ వస్తుందంటమా, ఇప్పుడు ఏం చేయమంటారు?
కాదు కాదు. ఏం లేదు. ఏమీ లేదు. చక్కగా కూర్చొని బాడీతో మాట్లాడుకోమనండి. ఊమితో మాట్లాడుకోమనండి. అండ్ రాసుకొని ఏ భయాలున్నాయో ఏంటో క్లీన్ చేసేసేమనండి. The pain వచ్చిన యూనివర్స్ డిసైడ్ చేసుకుంది ఉండటానికి ఉంటుంది. ఏమవదు. పెయిన్ is just వేడి చేసినా కూడా పెయిన్ వస్తుంది. నరాలు బిగపట్టిన పెయిన్ వస్తుంది. Nothing to worry. అది it's not a pain. మీరు గట్టిగా అమ్మాయిని బేబీ పుట్టింది. బ్యూటిఫుల్‌గా ఉయ్యాల్లో ఏసాము. మీరు క్రియేషన్ రాసుకోండి. పెయిన్‌ని హీల్ చేసుకోమని తనకి చెప్పండి. మీరు క్రియేషన్ రాసుకోండి. తను కూడా రాసుకుంటుంది. మ్యాజిక్ బాక్స్‌లోకి తీసేసి పడేయండి.
ఇప్పుడే వాటర్ గ్లాస్ కూడా పెట్టామా, నేను కూడా ఇప్పుడే రాస్తా ఉన్నా, క్రియేషన్ కూడా రాస్తా ఉన్నా.
రాసేసుకోండి. క్రియేషను బేబీకి ఏం పేరు పెట్టారో కూడా రాయండి. అంత బావుంది, నవ్వుకుంటున్నాము అని చెప్పండి. ఓకే. డేట్ కూడా ఎయండి.
మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి మా, బ్లెస్సింగ్స్ ఇవ్వండి అమ్మా, me Blessing.
డేట్ ఆల్ the very best. మంచే జరుగుతుంది. మంచే జరుగుతుంది. మంచే, మంచే, మంచే.
Thank you అమ్మా, thank you so much. అదే అందుకే ఫోన్ చేసాము.
Love you, love you so much.
Thank you.
అసలు ఏం వరీ లేదు. ఓకే అమ్మా. All the very best. మీరు Hooponopono వదలొద్దు అసలు. Hooponopono వదలొద్దు. వీలైతే క్లీం శ్రీం బ్రిజీం thank you I love you చేసుకోండి. క్లీం శ్రీం బ్రిజీం. క్లీం రూపము, శ్రీం శక్తి ఆ బేబీకి రావాలి. క్లీం శ్రీం బ్రిజీం. ఓకే.
చేసుకోండండి. బాలాయే ఓం కూడా చేసుకోవచ్చు. బేబీ వస్తుంది. Hooponopono చేసుకుంటూ ఆ ఎనర్జీని బేబీకి పంపించండి. Just you see, send the vagus energy. ఏమవుదు. Just చాలా కామన్ అది. నొప్పులు వస్తాయి పిల్లలకి, అది అది అనుకుంటాం. కానీ అదేం కాదు. Seeing that. Yes, ప్రణయ గారు చెప్పేసేయండి. I'm sorry, please forgive me. Thank you. Love you.
Hi ma'am, I'm sorry, please forgive me. Thank you and I love you, ma'am.
Love you so much.
Last week orientation లో మీరు చెప్పారు కదా మ్యామ్, విట్నెస్ కాన్షియస్నెస్ అని చెప్పేసి. I just want give a review about it, ma'am.
Wonderful.
అసలు like when you start observing your thoughts, you are being a witness but not an actor.
Yeah.
అసలు అది ఎంత కామ్, ఆ మెంటల్ నాయిస్ లేదు మ్యామ్. అసలు మైండ్ లో ఆ Mental noise అనేదే లేదు అసలు.
Very nice. Because that time you are Sadashiva. You don't have any thoughts and any knowledge.
Yes.
You are pure
Thoughts రావట్లేదని కాదు, వస్తున్నాయి, but again be alert.
ఆ moment లో.
Yes, again when you start observing the thoughts again, it's like okay, చాలా కామ్, ఆ మెంటల్ నాయిస్ ఏం లేదు. So that సాక్షి భావ అంటారు కదా ma'am, so you have to have that సాక్షి భావ, వైరాగ్య అండ్ వివేక.
That is a practice.
ఈ త్రీ ఉంటే ma'am, you can be the like Sadashiva. I felt so, ma'am.
కానీ మరి సదాశివ కంటే కూడా అక్కడే ఎందుకు అప్పటికే వెళ్తాం? మనకు డిజైర్స్ ఉన్నాయి కదా, మన డిజైర్స్ ఫుల్ఫిల్ చేసుకోవద్దా?
ఇంకొక డౌట్ ఏంటంటే మ్యామ్, ఎప్పుడు మనం అట్లా అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటే క్లీనింగ్ అవసరం లేదంటారా, లేకపోతే ప్యారలల్ గా you have to have both అంటారా?
ఇక్కడ ఎలా ఉంటుందంటే ఇప్పుడు మనకి డాక్టర్ కాదు, హీజ్ not doctor, నాకు అది ఎకార్ట్ టోలో
ఎవరు మ్యామ్? అకాటోలో. Okay.
చేసినప్పుడు you have to see that that is a pure masculine energy. Sadashiva is a pure masculine energy, masculine energy. ఇక్కడ మనం ఫెమినైన్ అండ్ మాస్కులైన్ రెండు శివాశక్తి. నాకు Desires ఉన్నాయి, నాకు డిజైర్స్ ఉన్నాయి.
Okay.
నేను బాధని ఇలా చూసినా, భయాన్ని ఇలా విట్నెస్ కాన్షియస్నెస్గా చూస్తే బాధ పోతుంది. It goes. కానీ I రెండు ఫార్మ్స్ నేను.
Yes.
I'm not one form. I'm combination of Shiva and Shakti. శక్తికి కావాల్సింది ఆమె ఎమోషన్స్ని చూడాలి, ఎమోషన్స్ని పట్టించుకోవాలి, ఎమోషన్స్ని లవ్ చేయాలి. ఆమె లీలాని అది వేరుగా ఉంటుంది. నేను శివ ఫామ్ తీసుకుంటా, ద్వైత అద్వైత.
Okay.
ఇక్కడ నువ్వు ద్వైతాన్ని కాదు అద్వైతాన్ని తీసుకుంటా.
Yes.
The masculine qualities ఎక్కువ వస్తాయి, మొండితనం వస్తుంది. ఏమవుతుంది? వైరాగ్యం. ఏమవుతుంది? ఇప్పుడు రాని కష్టం రాని ఏమవుతుంది? అది కాదు మనం అది మనం అబ్జర్వ్ చేస్తాం. ఒక్కొక్కసారి ఒక్కొక్క మెడిసిన్. ఇప్పుడు చెప్తారు చూడు, జ్వరం వచ్చినప్పుడు ఒక మెడిసిన్, దగ్గు వచ్చినప్పుడు ఒక మెడిసిన్.
But వైరాగ్యలో కూడా ma'am, you have that letting go without having the hate.
Yeah, you have to let go everything.
Yeah. Yes.
But ఇక్కడ let go విధానం మనం లవ్ చేసి ఫర్గివ్ చేస్తున్నాం.
Okay.
It's we are connecting to that karma.
Okay. Okay.
Connection లేకుండా ఇలా చూసి వదిలేయట్లేదు, దాన్ని ఇలా చూస్తూ ఉండట్లా. We are developing the connection with the karma.
ఓకే.
హీల్ చేయడానికి పట్టుకొని నేను యాక్సెప్ట్ చేసి కర్మని క్లీన్ చేస్తాను. That is the difference between the feminine and masculine.
Okay.
రెండు ఇంపార్టెంట్, రెండు Energies important.
Okay.
ఎప్పుడు ఏది చేయాలో అప్పుడు అది చేయాలి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్, నేను అందరు గ్రూప్లో ఉన్నాను. అప్పుడు నాకు నా ఎమోషన్ని తీసుకొని "I'm sorry, please forgive me", EFT నాకు కుదరలా. అప్పుడు ఏం చేయాలి? నేను విట్నెస్ కాన్షియస్నెస్ అవ్వాలి. ఆ టైంలో నాకు have no choice, I have to become Sadashiva, just react అవ్వాలి.
Yes. Choice. Yes. Yes.
So అట్లాగా మనం రెండింటిని వాడుకోవాలి.
So when you observe the thought, మనకి ఏ థాట్ ఉండదు కదా ma'am? Can we add positive thoughts? అప్పుడు మనం రిప్లేస్ చేసుకోవచ్చు మ్యామ్?
వస్తుంది, ఒక్క నిమిషం వచ్చేస్తుంది. యా, ఇవన్నిటికీ మీకు ఆన్సర్స్ ఆన్ గోయింగ్ క్లాసెస్లో జరుగుతాయండి. థాట్ ఎలా చేయాలి, ఏం చేయాలి, పాజిటివ్ థాట్ వేసుకోవాలా, విట్నెస్గా చూసి దాన్ని వైట్ పెయింట్ వేసుకోవాలా, మీకు అన్నీ తెలుస్తాయి. ఫస్ట్ రోజే అన్ని క్లాసులు మీకు ఆన్సర్స్ తెలిస్తే 21 రోజుల క్లాస్ జర్నీ వేస్ట్ అయిపోతుంది.
Okay ma'am.
21 రోజులు నేను ఇక్కడ కూర్చోవాల్సి వస్తుంది.
Okay.
ఎనీవే, అంత ఉంటుంది. ప్రతి question answer you will receive definitely all the answers.
Thank you ma'am.
Excellent, beautiful and young and amazing girls ఉన్నారు పిల్లలు. Love you so much. ఇక్కడ మా రాజు గారిని చూస్తున్నాను, పతంజలి గారిని చూస్తున్నాను, మన ధనంజయ్ గారిని చూస్తున్నాను, ఆనంద్ గారిని చూస్తున్నాను, అద్భుతమైన రమేష్ గారిని చూస్తున్నాను. అందరు బాయ్స్, అమేజింగ్ బాయ్స్. అండ్ ఇప్పుడు దాకా మా బాబుని చూశాను, చందురెడ్డి గారిని చూస్తున్నాను. అందరికీ thank you very much for connecting. Peddiraju గారిని చూశాను ఇప్పుడు దాకా. పిల్లలు, మన డిజైర్స్ని మీరు రాసుకోండి. మీ భయాలు, బాధలు భూమాతకి ఇచ్చేయండి. భూమాతని వదలొద్దు. ఒక 2 రోజులు చేస్తాం. రూట్ చక్రాకి చాలా చేయాలి. మనం తింటున్నప్పుడు ఏం చేయాలి, తినే ఫుడ్ రావాలంటే ఏం చేయాలి, ఎవ్రీథింగ్ మనం చేస్తాము. చాలా డీప్గా చేస్తాము ఈసారి. Get ready. Okay, all the very best. Love you so much.